దేవునికి స్తోత్రం. దేవుని పరిశుద్ధ ప్రశస్త నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ప్రత్యేక సమయంలో నేను చీరాల్లో ఓడరేవు దగ్గర ఉన్నాను, సముద్రం దగ్గర. అయితే ఇక్కడ మీరు ఒకసారి చూడొచ్చు, ఈ సముద్రం దగ్గర దూరం నుండి మనం గమనిస్తూ ఉంటే గనక పైనుండి అలలు ఎంతో ఎత్తుగా వస్తూ ఉన్నాయి. ఒక్కసారి మీరు అటు చూడండి, నేను వీడియోలో కూడా చూపిస్తున్నాను. ఆ అలలు బాగా పైకి ఎత్తుగా లేచి ఈ ఒడ్డుకి వచ్చే కొలది ఆ హైట్ అంటే ఆ ఎత్తు తగ్గిపోతూ తగ్గిపోతూ ఈ ఒడ్డుకు వచ్చేసరికి ఆ అల అనేది మాయమైపోతుంది, ఆ అల అనేది తగ్గిపోతుంది. గమనిస్తున్నారు కదా, చూడండి దయచేసి ఆ అల విధానాన్ని ఒకసారి చూడండి. అయితే బైబిల్ గ్రంథంలో కూడా యూదా పత్రికలో ఆ అలను గురించి ఒక మాట చెప్పారు. భక్తిహీనులు, అలాగే విశ్వాసంలో సరైనటువంటి విధానంలో లేని వాళ్ళు, అలాగే భక్తిహీనులు అనబడిన వారు దేవుని సంఘాల్లో సమాజాల్లో కొందరైతే ఆ అలల్లాగుంటారంట. అంటే ఆ అలలు ఏ విధంగా అయితే ఎగిసిపడుతూ ఎగిసిపడుతూ బయటికి అంటే ఒడ్డుకొచ్చేసరికి ఎలాగైతే మాయమైపోద్దో, అలాగే చాలా మంది విశ్వాసులు కూడా భక్తిపరులు కూడా అలాగా కొంతకాలం ఒక అలవలే దేవునిలో బాగా ఎగిసిపడుతూ, దేవునిలో గొప్పగా వాడబడుతూ, బాగా విశ్వాసంగా ఉంటూ, అలాగే బాగా పాటలు పాడుతూ, బాగా పరిచర్యలు చేస్తూ ఒక్కసారిగా అలగనక ఒడ్డుకొచ్చి మాయమైపోయినట్లుగా చాలామంది భక్తి జీవితంలో విశ్వాస జీవితంలో మాయమైపోతున్నారు అనేది మనకి అలా నేర్పిస్తున్నటువంటి పాఠం. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు అలల వలె ఉంటుందని వారి జీవితాన్ని గురించి యూదా పత్రిక ఒకే అధ్యాయంలో ఉంటది. మీరు పన్నెండవ వచనం నుండి కనుక చదివితే ఆ మాటలు మీకు బైబిల్లో కనిపిస్తాయి. కనుక నేను చెప్పిన తర్వాత ఈ వాక్యాన్ని విన్నటువంటి మీరు అందరూ కూడా ఆ యూదా పత్రిక ఒకటో అధ్యాయము పదకొండవ వచనం నుండి దయచేసి చదవాలని మీకు ప్రేమతో విన్నవిస్తూ, మీ దేవుని సేవకుడు, మీ సహదాసుడు, అలాగే సహోదరుడు దైవజనులు సిహెచ్ ప్రభుసింగ్ గారు మీతో కూడా ఈ మాటలు పంచుకుంటున్నారు.